హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వచ్చేసి మనం మిరపలో వచ్చేసి తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే మనం ఎలాంటి మందులు మనం స్ప్రే చేసుకుంటే ఈ తెల్లదోమను నివారించగలం ఏంటనేది మీకు ఈ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మిత్రులారా. ఇవన్నీ కూడా ఈ తెల్లదోమకు సంబంధించి టాప్ ఫైవ్ ఇన్సెక్టిసైడ్స్ అనమాట. ఇవి వీటిలో మీకు ఏవి అందుబాటులో ఉన్నా సరే మీరు తెల్లదోమకు సంబంధించి తెచ్చుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మీరు తెల్లదోమను అనేది కంప్లీట్గా నివారించవచ్చు మిత్రులారా. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే అదామా కంపెనీ వాళ్ళది ట్రాసిడ్ మిత్రులారా. ఈ ట్రాసిడ్లో వచ్చేసి మనకి డెలిగేట్లో ఉండే టెక్నికల్ స్పైనటోరియం ఉంటుంది, దాంతోపాటు పెగాసిస్లో ఉండే టెక్నికల్ డైఫెన్చురాన్ కూడా ఉంటుందన్నమాట. రెండు టెక్నికల్స్ కలిగి ఉంటుందన్నమాట. ఇది మనకి తెల్లదోమను నివారిస్తుంది, అంతేకాకుండా మనకి పురుగు మీద కూడా మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. ఇది మనకి ఎక్సలెంట్ మందు అనమాట ట్రాసిడ్ అనేది. ఇది అదామా కంపెనీ వాళ్ళది. దీన్ని డోస్ చూసుకున్నట్లయితే మనం ప్రతి ఎకరానికి వచ్చేసి మూడు వందల ఎంఎల్ మనం సుమారు ఆరు నుంచి ఏడు పంపుల్లోకి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. దీన్ని మనం స్ప్రే చేయడం వల్ల తెల్లదోమతో పాటు మనకి పై ముడుతున్నా సరే, మనకి కింద ముడుతున్నా సరే మనం క్యూ క్యూర్ చేయడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇది గుర్తుపెట్టుకోండి. అదామా కంపెనీ వాళ్ళది ట్రాసిడ్ అనమాట, బెస్ట్ మందు అనమాట తెల్లదోమకు సంబంధించి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది క్యూబికో అనే మందు ఉంది మిత్రులారా. ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది క్యూబికో అనమాట. దీన్ని మనం ఇది కూడా మనకి తెల్లదోమ మీద చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. ఇది కూడా మనకు పై ముడుతున్నా సరే క్లియర్ చేస్తుంది, కింద ముడుతున్నా సరే క్లియర్ చేస్తుంది మిత్రులారా. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట ఇండోఫిల్ వాళ్ళది క్యూబికో కూడా. దీనికి మనం డోస్ చూసుకున్నట్లయితే ప్రతి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ మనం ప్రతి ఎకరానికి స్ప్రే చేయాల్సి ఉంటుంది మిత్రులారా. చాలా ఎక్సలెంట్గా రిజల్ట్స్ అనేవి ఉన్నాయి అనమాట ఇండోఫిల్ వాళ్ళది క్యూబికో. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే జిఎస్పి కంపెనీ వాళ్ళది ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ అనమాట. దీని లోపల కూడా మనకి తెల్లదోమ నివారిస్తుంది, అంతేకాకుండా మనకి పై ముడుతున్నా సరే కింద ముడుతున్నా సరే నివారించడం జరుగుతుంది మిత్రులారా. దీని లోపల కూడా మనకి రెండు టెక్నికల్స్ ఉంటాయి అనమాట. పైర్ఫ్రాక్సిన్ ఉంటుంది ఫైవ్ పర్సెంట్, దాంతోపాటు డైఫెన్చురాన్ వచ్చేసి twenty five five twenty five twenty five పర్సెంటేజ్లో ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకి తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్ను గుడ్డు దశ నుంచి మనకి అడల్ట్ స్టేజ్ పెద్ద దశ వరకు కూడా తెల్లదోమని అన్ని స్టేజెస్లో ఉన్న తెల్లదోమని నివారించడంలో ఈ S L R five twenty five insecticide చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీన్ని ఎకరానికి డోస్ చూసుకున్నట్లయితే మనం రెండు వందల యాభై ఎంఎల్ నుంచి మూడు వందల ఎంఎల్ దాకా మనం ప్రతి ఎకరానికి స్ప్రే చేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి మిత్రులారా. ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఇది చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది మిత్రులారా. తెల్లదోమకు సంబంధించి పై ముడుతున్నా క్లియర్ చేస్తుంది, కింద ముడుతున్నా సరే మనకి క్లియర్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇక నేను ఇవి చెప్పే మందులన్నీ కూడా ప్రధానంగా మనం భూమిలో పచ్చి ఉన్నప్పుడే మనం స్ప్రే చేసుకోవాలంటే మనం బెట్ట మీద మాత్రం అసలు మనం స్ప్రే చేసుకోవద్దు. భూమిలో నిమ్ము ఉన్నప్పుడే ఇవి నేను చెప్పే మందులు అనేవి అదమ వాళ్ళది ట్రాసిడ్ కానీ, ఇండోఫిల్ వాళ్ళది క్యూబికో కానీ, ఎస్ జిఎస్పి కంపెనీ వాళ్ళది ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ కానీ, ఇప్పుడు నేను చెప్పే మందులన్నీ కూడా మనం భూమిలో పచ్చి ఉన్నప్పుడు మాత్రమే మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది ఎఫికాన్ మిత్రులారా, ఎఫికాన్ అనమాట. ఇది కూడా మనకి one of the best product అనమాట. తెల్లదోమని సమర్థ ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం ఈ ఎఫికాన్ కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి ఉన్నాయి మిత్రులారా. ఇది మనం ప్రతి ఎకరానికి మనం రెండు వందల యాభై ఎంఎల్ మనం స్ప్రే చేసుకుని రెండు వందల నలభై ఎంఎల్ మనం స్ప్రే చేసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి ఉన్నాయి మిత్రులారా. ఇది మనం ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా వాడామన్నమాట. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. మనం ఇది స్ప్రే చేసిన తర్వాత కొంచెం మెత్తదనం కూడా వస్తుందన్నమాట. ఇది కూడా మనకి తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్ని క్లియర్ చేయడం జరుగుతుందన్నమాట. ఎఫికాను ఇది కూడా one of the best product అనమాట. తెల్లదోమని నివారించడంలో ఈ ఎఫికాన్ అనే ప్రొడక్ట్ బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళు లాస్ట్ ఇయరే లాంచ్ చేశారు. మనం ఆల్రెడీ మన క్రాప్లో యూజ్ చేసాము. యూజ్ చేసిన తర్వాత దాని రిజల్ట్ వీడియోస్ కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. దానికి సంబంధించింది కూడా నేను పైన ఐ కార్డ్స్లో ఇస్తాను, మీరు చూడండి. లాస్ట్ ఇయర్ మనం స్ప్రే చేసిన తర్వాత దాని రిజల్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మనం ఇది స్ప్రే చేసిన తర్వాత సుమారు మనకి పది నుంచి పదిహేను రోజుల వరకు పంటను కూడా కాపాడుతుంది మిత్రులారా. ఈ కా మీకు తెల్లదోమ ఉధృతి బాగా హెవీగా ఉంది, ఎక్కువగా ఉందన్నప్పుడు మాత్రం మీరు ఈ ఎఫికాన్ జోలికి వెళ్ళండి. ఎందుకంటే ఇది కొంచెం మనకి కాస్ట్ అనేది ఎక్కువగా ఉంది మార్కెట్లో. నెక్స్ట్ చూసుకున్నట్లయితే జేయూ కంపెనీ వాళ్ళది ట్రీదేవ్ అనే మందు ఉందన్నమాట. దీని లోపల మనకి మూడు టెక్నికల్స్ ఉంటాయి. టైర్ పైరఫాక్సిన్తో పాటు డైఫెన్సురాను, ఈ మూడు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఇవి కూడా మనకి తెల్లదోమ యొక్క అడల్ట్ స్టేజ్ నుంచి అన్ని స్టేజెస్ని మనకి క్లియర్ చేయడం జరుగుతుందన్నమాట. ఇది మనకి పై ముడత కింద ముడత ఉన్నట్లయితే ఈ రెండింటిని కూడా క్లియర్ చేయడం జరుగుతుంది మిత్రులారా. దీని డోస్ వచ్చేసి మూడు వందల గ్రాములు మనం మూడు వందల ఎంఎల్ మనం ప్రతి ఎకరానికి వచ్చేసి మనం స్ప్రే చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ ట్రీదేవ్ కూడా మనకి ఎక్సలెంట్ మందు అనమాట. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. One of the best product అనమాట ఇది కూడా. నేను చెప్పిన ఈ ఫైవ్ ఇన్సెక్టిసైడ్స్ కూడా తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్ని చిన్న దశ నుంచి అంటే గుడ్డు దశ నుంచి పెద్ద దశ వరకు తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్ని క్లియర్ చేయడంలో ఉపయోగపడతాయి మిత్రులారా. ఇవన్నీ కూడా best in top five insecticide తెల్లదోమ నివారించడంలో అదమా కంపెనీ వాళ్ళది ట్రాసిడ్ అనమాట. ఇది కూడా ఇది మనకు చాలా బెస్ట్ మందు అనమాట. ఇది మనం ఇది కూడా మన ఎకరానికి డోస్ అయితే మూడు వందల ఎంఎల్ మనం ప్రతి ఎకరానికి స్ప్రే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇండికో ఇండియో ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది క్యూబికో అనమాట. ఇది కూడా మనం ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ వచ్చేసి మనం ఇది మూడు వందల ఎంఎల్ మనం ప్రతి ఎకరానికి స్ప్రే చేయాల్సి ఉంటుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎఫికాన్ అనమాట. ఎఫికాన్ వచ్చేసి మనం రెండు వందల ఎనభై ఎంఎల్ అనమాట ప్రతి ఎకరానికి. అంటే మీరు తెల్లదోమ యొక్క ఉధృతి చాలా ఎక్కువగా ఉన్నది అన్నప్పుడే ఈ ఇఫ్కాన్ జోలికి వెళ్ళండి. ఇది బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళు లాస్ట్ ఇయర్ మనకి లాంచ్ చేయడం జరిగింది. చాలా ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఇది స్ప్రే చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే జిఎస్పి కంపెనీ వాళ్ళది ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్, ఇది కూడా one of the best product మిత్రులారా. ఇది మనకి తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్ని నివారించడంతో పాటు మనకి పై ముడుతున్నా సరే కింద ముడుతున్నా సరే క్లియర్ అవుతుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి వైరస్ కానీ లేకపోతే బొబ్బర్ కానీ మనకి ఎక్కువగా ఉన్నట్లయితే జైస్వాల్ ప్రో మిత్రులారా. ఇది మనకు చాలా మంది రైతుల చేత యూజ్ చేయించడం జరిగింది. చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉన్నాయన్నమాట. ఇది మనం ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ మనం ప్రతి ఎకరానికి స్ప్రే చేయాల్సి ఉంటుంది. సుమారు ఆరు పంపుల్లో కనుక మనం స్ప్రే చేసినట్లయితే మంచి రిజల్ట్స్ ఉన్నాయి మిత్రులారా. ఇది స్ప్రే చేసిన తర్వాత మొక్క వైరస్ అనేది ఒక చెట్టు నుంచి మరొక చెట్టుకి స్ప్రెడ్డింగ్ అనేది ఆగిపోతుంది. అంటే ముందు వైరస్ యొక్క గ్రోత్ని చంపేస్తుంది అనమాట. వైరస్ని కిల్ చేసి అది ఒక చెట్టు నుంచి ఒక చెట్టుకి వెళ్ళడాన్ని ఆపేస్తుంది అనమాట. ఇది స్ప్రే చేసిన ఫిఫ్త్ డే నుంచి మనకి వైరస్ సోకిన చెట్లు కూడా కొత్త చిగురు రావడం జరుగుతుంది మిత్రులారా. అంటే కొత్త చిగురులు వస్తున్నాయి, చాలా మంచి రిజల్ట్స్ అనేవి ఉన్నాయి మిత్రులారా. ఈ జైస్వాల్ ప్రో కూడా జైస్వాల్ ప్రో చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి మిత్రులారా. చాలా మంది రైతుల చేత మనం స్ప్రే చేయించాం అనమాట. వైరస్ అనేది రాకుండా చేస్తుంది, ఆ జెమినీ వైరస్ని కంట్రోల్ చేస్తుంది. బొబ్బరు వచ్చిన చెట్లు కూడా మనకు కొత్త చిగురు రావడము, మనకి అది అక్కడితోనే ఆగిపోయి ఆ చెట్టు కూడా కొత్త చిగుర్లు వచ్చి చిట్టు చిగురు రావడంతో పాటు మనకి మంచి గ్రోత్ కూడా రావడానికి కూడా ఉపయోగపడుతుంది మిత్రులారా. ప్రతి రైతు కూడా కన్ఫామ్గా జైస్వాల్ ప్రోని యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఏదైనా ప్రొడక్ట్ బాగుంటేనే మనం పది మంది రైతులకి చెప్పడం జరుగుతుంది మిత్రులారా. ఇది రిజల్ట్ బాగుంది కాబట్టి మనం పర్టికులర్గా జైస్వాల్ ప్రో గురించి చెప్పడం జరుగుతుంది మిత్రులారా. ఇది కంపల్సరీగా కూడా ప్రతి రైతు కూడా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇప్పుడు నేను చెప్పిన ఫైవ్ ఇన్సెక్టిసైడ్స్లో మీకు ఏమన్నా కానీ ఫ్లవరింగ్ కావాలనుకుంటే కనుక కైరో మిత్రులారా, ఇది ఇది చాలా మంచి ఫ్లవరింగ్ సంబంధించి చాలా బాగా పనిచేస్తుంది కైరో అనమాట. ఇది మనం ప్రతి ఎకరానికి వచ్చేసి ఐదు వందల ఎంఎల్ మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది మిత్రులారా. ఇది స్ప్రే చేసినట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ కూడా మనకి పది క్వింటాలు ఒక స్ప్రేయింగ్కి వచ్చేసి పది క్వింటాల దిగుబడి అనేది రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. హండ్రెడ్ పర్సెంట్ ఫ్లవరింగ్ సంబంధించి బెస్ట్ ప్రొడక్ట్ అనమాట కైరో అనమాట. మీరు ఇప్పుడు మీరు చెప్పే ఈ ఫైవ్ ఇన్సెక్టిసైడ్స్తో పాటు మీరు ఏమైనా గ్రోత్ కానీ లేదా ఫ్లవరింగ్ కానీ స్ప్రే చేసుకోవాలనుకుంటే కనుక కైరో కైరో చాలా ఎక్సలెంట్గా పూతకు సంబంధించి బెస్ట్ మందు మిత్రులారా. మనకి ఫ్లవరింగ్ ఏదైనా డ్రాప్ అవుతున్నా, మెత్తదనం రావాలన్నా సరే, వచ్చిన పూత కాయగా మారాలన్నా ఒక్కొక్క రకమైన రెసిస్టెన్స్ పవర్ ఇచ్చి మంచి గ్రోత్, దాంతోపాటు మనకి మెత్తదనం మెత్తదనానికి రావడానికి ఈ కైరో అనేది చాలా ఉపయోగపడుతుంది మిత్రులారా. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you thank you very much.